ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ అరెస్టు కాక తప్పదని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అన్ని నిజాలు బయటపడతాయన్న మంత్రి హరీశ్ రావు దొంగచాటుగా అమెరికా వెళ్లి వచ్చారన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసిన ప్రభాకర్ రావును కలవడానికి హరీష్ అమెరికా వెళ్లారని చెప్పారు. ఎవరికీ చెప్పకుండా అమెరికా వెళ్లాల్సిన అవసరం హరీష్ రావుకు ఏమొచ్చిందని మంత్రి ప్రశ్నించారు.
నీచమైన పని టెలిఫోన్ ట్యాపింగ్. రాధాకృష్ణారావు ప్రభాకర్ రావు గారు అనే రిటైర్డ్ అధికారిని పెట్టుకుని ఎస్ఐబి చీఫ్గా ఉండే రిటైర్ అయినాక ఎక్స్టెన్షన్ ఇచ్చి ఆయన కింద ఒక రౌడీ గ్యాంగ్ రాధాకృష్ణారావు, ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతి అన్న ఇలాంటి మొత్తం రౌడీలను పెట్టి మొత్తం కూడా ట్యాపింగ్ చేసి వాళ్ళ దగ్గర లక్షల కోట్లు వేల కోట్లు వసూలు చేసి ఎంత పెద్ద తప్పు చేసిన కేసీఆర్ నువ్వు మొత్తం. ఎందుకంటే ఇక ఫైనల్ గా అందరు ఇరుక్కున్నారు, ఇక లాభం లేదు. రేపు మాప ప్రభాకరరావు వస్తున్నాడు, ఆయన కూడా అప్రూవర్గా మారిపోతున్నాడు. మొత్తం కేసీఆర్ చెప్పింది కాబట్టి నేను చేస్తున్నా, నేను నా కొడుకు కూడా జైల్లోకి పోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి మొన్న ఈ నెల 26 రోజు ఇలా అల్లుడు మేనల్లుడు హరీష్ రావుని అమెరికాకు పంపించిండు. ఎన్నడు పంపించిండు? 26 మే రోజు Emirates flight EK 525 525 flight number 4:35 AM departure అవుతుంది హైదరాబాద్లో 26 మేకు. మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ ఎప్పుడు వచ్చింది? వయా ముంబైకి వెళ్ళి నిన్న పొద్దున 7:30 AMకు నిన్న హైదరాబాద్లో దిగిండు. చికాగో పక్కకు అక్కడో కొలరాడో చికాగో అక్కడికనే తిరుగుతున్నా దొంగ, టెలిఫోన్ దొంగ, మన ట్యాపింగ్ దొంగ ప్రభాకరరావు. చెప్పకుండా దొంగచాటుగా నువ్వు పోయి ఫ్యామిలీతోని ప్రభాకరరావుని కలిసి నువ్వు ఇప్పుడంతా హైదరాబాద్ రాకని చెప్పి వచ్చిన సంగతి. ఈ ఫ్లైట్ డీటెయిల్స్ అమెరికా పైన స్టాంపింగ్ మీకు ఎయిర్పోర్ట్లో దొరుకుతుంది, డేట్తో సహా చెప్పిన. మీకు ఎవరికైనా తెలుసా అమెరికా పోయినట్టు హరీష్ రావు? ఎవరికైనా?